ఎక్కిస్తాం బస్సు లోడ్ అయిపోయింది.
పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ సంబంధించిన ఏర్పాట్లు అనేవి ఇప్పటికే పూర్తి స్థాయికి చేరుకున్నాయి.
అరే
డిచ్పల్లి సిఎంసిలో డిస్ట్రిబ్యూషన్ అనేది నడుస్తూ ఉంది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఫైర్ సంబంధించిన తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. జిల్లా ఫైర్ ఆఫీసర్ మనతో పాటు ఉన్నారు నర్సింగరావు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఎంతమంది మీరు విధులు నిర్వహిస్తున్నారు, ఏంటి అసలు?
సార్, మేము ఒక 25 మంది దాకా విధులు నిర్వహిస్తున్నాం సార్.
ఎక్కడ
Special team Sai Prem immediate రావాలి టీం తోటి.
ఇప్పుడు ఇక్కడ అర్బన్లో ఒక ఫైర్ వెహికల్, మరి ప్రతి strong room కాడ ఇద్దరిద్దరు చొప్పున ప్రతి స్ట్రాంగ్ రూమ్ కాడ మన Nizamabad rural, urban ప్రతి strong room దగ్గర ఇద్దరిద్దరిని ఫైర్ ఎక్స్టింగ్విషర్ క్రూ ఎక్స్టింగ్విషర్తో సహా వారు అక్కడ రెడీ
Special team Sai and Prem, special team Sai Prem immediate vehicle రండి, urgent. Special team Sai and Prem ఎక్కడో రావాలి ఇక్కడికి అర్జెంట్.
రెడీగా ఉన్నారు?
అలర్ట్ ఉన్నారు సార్.
ఓకే,
ఏం చిన్న
సో దయచేసి
ఇన్సిడెంట్ అయినా కానీ
ఫైర్ అయినా కానీ వాళ్ళు
ఈవెంట్స్ కూడా రిక్వెస్ట్ అండి, వర్షం పడే సూచన కాబట్టి
దాన్ని రెక్టిఫై చేసేందుకు
ఆస్కారం లేదు, ఆస్కారం లేకుండా అక్కడ రెడీ
దయచేసి
సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారండి.
ఓకే, ఎన్ని ఫైర్ ఇంజన్లు పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు?
ఈవెంట్స్ ఇమీడియట్ బస్సు లోడ్ చేస్తే కోరుతున్నామండి.
రెండు ఫైర్ ఇంజిన్ పెట్టినామండి. ఒకటి
ఇప్పుడు అర్బన్కి ఒకటి, రూరల్కి ఒకటా?
ప్లీజ్, ఎక్కడ వర్షం స్టార్ట్ అయితే ఛాన్సెస్ ఉందండి.
రూరల్కి ఒకటి, వెనక అర్బన్కు ఒకటి, రూరల్కి ఇక్కడ.
ఇప్పుడు మిగతా చోట్ల కూడా ఆర్మూరు, బోధను, బాల్కొండ ఉన్నాయి కదా?
అవునవును, ఆర్మూరు, బోధను మరియు బాల్కొండ, మరి ఇంకోటి ఏంది జగిత్యాల డివిజన్కి వస్తుంది కాబట్టి జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ఇవన్నీ కూడా మా డిఎఫ్ఓ డివిజనల్ ఫైర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో వస్తుంది కాబట్టి అన్ని
అవును, కోరుట్ల.
Special team Sai, special team
జాగాల సేమ్ ఇదే, అందరూ
అందరూ రెడీగా ఉన్నారు.
Sai and Prem ఎక్కడ రావాలి?
అలర్ట్ ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళకంటే ఏమన్నా స్పెషల్ శిక్షణ కూడా ఇచ్చారా?
మరి ఫైర్ ఎక్స్టింగ్విషర్, ఫైర్లు ఆర్పుడు మా పని కాబట్టి ఫైర్ ఎక్స్టింగ్విషర్ గురించి ఫైర్ ఎక్స్టింగ్విషర్ పెట్టుకొని ఏమైనా కొద్దిగా స్పార్క్ వీరికి ఏమొచ్చినా కానీ వాళ్ళు అక్కడిదక్కడనే ఖతం చేస్తారు,
స్పెషల్ టీమ్ సాయి గారు, అదేవిధంగా స్పెషల్ టీమ్ ప్రేమ్ ఎక్కడ రావాలి ఇక్కడ లేబర్ తోటి.
ఇమ్మీడియట్గా రెక్టిఫై చేస్తారు.
ఇమీడియట్గా రెస్పెక్ట్ చేస్తారండి.
ఓకే, ఇప్పుడు మీకు స్పెషల్ డ్యూటీస్ వేసారా వీళ్ళందరికీ కూడా?
ఈ ఎలక్షన్ కంపల్సరీ స్పెషల్ ఉంటాయండి. మేము ఇప్పుడు ఈవెన్ దో వీళ్ళంతా రేపు అయిపోయిన
అదే,
దయచేసి లంచ్లో ఉన్న సిబ్బంది గుర్తే బయట రావాలండి టెంట్కి వెళ్ళి.
తర్వాత 13th అయిపోయినాక 13th ఈవినింగ్ వీళ్ళు అప్పచెప్పి వెళ్ళిపోతారు.
కానీ మీరు
మేము కంటిన్యూ 4th వరకు మేము ఇక్కడనే ఉండాలండి.
దయచేసి లంచ్ చేసే సిబ్బంది టెంట్కి వెళ్ళి బయటకు రావాలండి దయచేసి ప్లీజ్.
అంటే రిజల్ట్ కౌంటింగ్ అయిపోయే వరకు కూడా
బయట కూర్చోవాలి ప్లీజ్.
అయిపోయే వరకు June 4 వరకు మేము ఇక్కడనే ఉంటాం.
గాలికి కొద్దిగా ఛాన్సెస్ ఉన్నాయి, పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి.
అలాగే విత్ మా వెహికల్తో సహా మేము ఇక్కడనే ఉంటామండి.
దయచేసి లంచ్ ఎవరైతే చేస్తున్నారో
మా
అంటే రోజు పర్యవేక్షిస్తుంటారు, అంటే స్ట్రాంగ్ రూమ్లని
అక్కడ సిబ్బంది దయచేసి టెంట్కి వెళ్ళి బయటకు రావండి.
స్ట్రాంగ్ రూమ్ తిరుక్కుంటూ మళ్ళీ బండి వెహికల్ పెట్టుకుంటూ ఇక్కడనే ఉండవలసి
పోలీస్ పర్సన్ ప్లీజ్,
విధులు.
24 అవర్స్ రౌండ్ క్లాక్ ఇక్కడనే ఉండవలసి వస్తుంది 21 డేస్.
దయచేసి టెంట్కి వెళ్ళి బయటకు రావండి ప్లీజ్.
ఎన్నోసారి మీరు డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ చేయడం
సార్ ఇది నాది దగ్గర దగ్గర నా 39 ఇయర్స్ సర్వీసు. ఆ సర్వీస్లో 5 ఇయర్స్కి వస్తారంటే ఒక దాదాపు ఒక 6 సార్లు 6-7
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్?
దయచేసి వాసుదేవ్ ఎక్కడ రావాలండి, ఫ్లెక్సీలు వచ్చాయి ఇక్కడ.
సరే పీస్ఫుల్ ఉంది సార్ ఇది. ఎందుకంటే ఇక క్రౌడ్ వేరే జాగాలంటే పాలిటెక్నిక్ జాగాలంటే పబ్లిక్తో మన క్రౌడ్ కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుండే.
వాసుదేవ్ రెడ్డి గారు
ఇక్కడ ఏం డిస్టర్బెన్స్ లేకుండా ఎవరైతే విధులకు వచ్చారో వాళ్ళే ఉన్నారు. ఇక రిజల్ట్ రోజు మాత్రం ఏమైనా ఉన్నా కానీ మా అక్కడ బయట క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఇక్కడైతే అంతా గవర్నమెంట్ ఎంప్లాయీసే, అందరు పనిచేసేవాళ్ళే, డ్యూటీలు ఉన్నోళ్ళే.
బయట ఎట్లా ఫీల్ అవుతున్నారు ఎలక్షన్ డ్యూటీ?
చాలా సంతోషంగా ఉందండి, చాలా పీస్ఫుల్గా జరుగుతుందని చెప్పేసి జరిగింది, జరుగుతుందని చెప్పేసి కూడా ఆశిస్తూ ఈ యొక్క
ఓకే, ఓటర్స్కు మీరు ఏం సందేశం ఇస్తారు?
దయచేసి పోలీస్ సిబ్బంది గమనించాలండి.
ఇంత కష్టపడుతున్నారు కదా.
ఇంత కష్టపడి మనం చిన్నప్పటి నుంచి 18 ఏళ్ళు ఎవరైతే అయిందో వాళ్ళందరూ మన ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి మా యొక్క మనవి.
ఇమీడియట్లీ బస్సు లోడ్ కోరుతున్నాం sir. Sector number 1, sector number 1 రెండు బస్సెస్ ఉన్నాయండి. రూట్ నెంబర్ 1,
ఓవరాల్గా చూస్తూ ఉన్నాం మనము ఫైర్ సంబంధించిన అగ్నిమాపక శాఖ సిద్ధంగా ఉన్నాము. ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మేము రెడీగా పెట్టుకున్నాము. పోలింగ్ రేపటికి పోలింగ్ అయిపోయినా కానీ కౌంటింగ్ పూర్తయ్యే వరకు తాము మాత్రం విధుల్లో ఉంటాము. ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 7 నియోజకవర్గాల ఈవీఎం బాక్సులన్నీ కూడా ఇక్కడికే వస్తాయి కాబట్టి వాటి స్ట్రాంగ్ రూమ్లో భద్రత సంబంధించిన ఫైర్ సంబంధించిన అంశాలు చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అప్పటి వరకు కూడా జూన్ 4వ తేదీ వరకు కూడా 24 గంటలు అలర్ట్గా ఉంటామని చెప్పేసి ఫైర్ ఆఫీసర్ నరసింహరావు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Dichpalli.